అసలు లెక్క పెడతారంటారు అల్లు అర్జున్ గారు?
అలా ఏం లేదు. కాకపోతే ఇందులో ఇద్దరి పాత్ర ఉంది, పోలీసుల పాత్ర ఉంది, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ పాత్ర కూడా ఉంది. సో ఇద్దరికి టేక్ కేర్ చేసుకునేది ఉండే. కాకపోతే అది ఎలా మిస్ అయిందో కానీ మొత్తానికైతే ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. సో అది గవర్నమెంట్ బాధ్యత వహించాలి, అల్లు అర్జున్ బాధ్యత, ఇద్దరు బాధ్యత వహించాలి దానికి. సో
ఎలా ఉందండి? అంటే ఇంత ఇన్సిడెంట్ జరిగింది కదా, సో అసలు దీని అంతటి కారణం ఎవరంటే ఏమని చెప్తారు?
చెప్తున్నా కదా, పోలీసులు ఫస్ట్ అతన్ని రాకుండా చూసుకోవాలి. ఒకవేళ పర్మిషన్ లేదంటున్నారు, సో పర్మిషన్ లేదంటే ఇంటికనే హౌస్ అరెస్ట్ చేయాలి పోలీసులు, అదొక ఇష్యూ. కాకపోతే మరి అతనికి సమాచారం అందిందో తెలియదు అల్లు అర్జున్కి. సో అతను కూడా క్రౌడ్ సమాచారం ఉందో లేదో తెలుసుకుని అక్కడ రావాలి. సో ఇద్దరి పాత్ర ఉంది అందులో.
అంటే కావాలని కొంచెం రచ్చలేపుతున్నా అని చెప్పి చాలా మంది వెనుక ఏమైనా కావాలని చేస్తున్నారు.
కావాలని ఏం లేదు, గవర్నమెంట్ ఏంటంటే సామాన్యులకి అండగా ఉండాలని గవర్నమెంట్ ట్రై చేస్తుంది. సో ఒకవేళ ఇది పట్టించుకోకుండా ఉంటే మళ్ళీ గవర్నమెంట్కే పేరు వస్తుంది, పెద్దవాళ్ళని వదిలిపెట్టారని.
ఇదంతా చెప్పండి చెప్పండి.
సో కాకపోతే ఇన్వెస్టిగేషన్లో భాగంగా అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో.
ఇదంతా జరగటానికి కేవలం అల్లు అర్జున్ గారి అభిమానులే కారణం అంటారా? ఏం చెప్తారు?
ఎంతో ఇది ప్యూర్లీ it is accident, అది ఎవరి కారణం ఉండదు. బట్ ఇంత జనాలు వస్తారు అక్కడ, ఆర్టిస్ట్ కావచ్చు, చాలా థియేటర్స్ ఉంటాయి కాబట్టి ఫిలిం వీళ్ళు అల్లు అర్జున్ వాళ్ళు వీళ్ళు చూసుకొని వచ్చేది ఉండే, పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు. సో ఇతనికి ఏం ఇన్ఫర్మేషన్ ఉందో లేదో ఇతను సరిగా క్లారిటీ లేదు, ఇందులో క్లారిటీ మిస్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏది నిజమని బయటపడుతుంది, అప్పటి వరకు మనం ఏం చెప్పలేము. అంతే.
ఓకే, ఒక విధంగా ఈ ఫ్యామిలీకి న్యాయం చేయాలనుకుంటే ఏం చేస్తే బెటర్ అంటారు మీరు?
పోయిన ప్రాణాన్ని తిరిగి ఇవ్వలేరు ఎవరు. బట్ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు సాయం చేస్తున్నారు. ఎంత డబ్బు ఇచ్చినా ప్రాణం తిరిగి రాదు. కాకపోతే ఆ బాబుని మాత్రం మంచి పెద్ద ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి, త్వరగా అతను కోలుకుంటాడు చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, పోయిన వాళ్ళు ఎటు తిరిగి రాలేరు.
యా
ఒకవేళ అల్లు అర్జున్ గారి మీద ఎన్ని కేసులు పెట్టినా కానీ ఆయన జైలుకి పంపించడం అనేది కరెక్ట్ అంటారా?
కావాలని జైలు పంపిస్తే కోర్టులు ఉన్నాయి, అతను కోర్టులో పోయి కూడా డిఫర్మేషన్ వేసుకోవచ్చు.
పంపిస్తే ఒకవేళ
కావాలని ఎవరు పంపే, ఒకవేళ ప్రూవ్ అయితే అతను వెళ్ళడం ఎవరు ఆపలేరు. ప్రూవ్ అయితే
ఫైనల్గా ఏం చెప్తారండి ఇలాంటివి నెక్స్ట్ జరగకుండా ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి ఏం చెప్తారు?
అంటే ఎవరి సెక్యూరిటీ ఫస్ట్ యాజ్ ఏ ఇండివిజువల్గా మన ఫ్యామిలీ సెక్యూరిటీ మనం చూసుకోవాలి. అంత క్రౌడ్ ఉన్నప్పుడు మనం వెళ్ళాలా వద్దా అవి కూడా చూసుకోవాలి మనం ఇండివిజువల్గా.
నెక్స్ట్ రామ్ చరణ్ మూవీ కూడా వస్తుంది గేమ్ చేంజర్, దానికి ఏమన్నా మరి బెనిఫిట్ షోలు వేస్తారంటారా దానికి?
revanth reddy గారు క్లారిటీ చెప్పారు మొన్న అసెంబ్లీలో, మ్యాక్సిమం బెనిఫిషియల్ ఉండవు, రేట్లు పెంచమని చెప్పాడు. అది సామాన్యులకు కూడా కొంచెం మంచిది అనుకుంటున్నా నేను. అట్లా
అంటే ఈ ఇష్యూతో సినీ ఇండస్ట్రీకి దెబ్బ పడిందని చెప్పొచ్చా? పుష్పతో, అల్లు అర్జున్తో, అల్లు అర్జున్ ఫ్యాన్స్తో?
ఎవరికి దెబ్బ పడదు, యాజ్ it is నడుస్తుంది. ప్రజెంట్ ఇది కొంచెం హాట్ టాపిక్ అంతే, కొన్ని రోజులు అయితే కూల్ అయిపోతుంది, ఎవరికి ఎలాంటి దెబ్బ పడదు, అందరు బాగానే ఉంటారు.
Thank you.
Okay.